Hello guys, మేము మీ మామ ఆలర్ట్స్. ఇప్పటికి వీడియో ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఏం లేదండి, ఈ వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు ఒకసారి గుడికి వెళ్ళి దండం పెట్టుకుందాం అనుకున్నాం, అందుకే ఇక్కడికి వచ్చాము. ఇంకెందుకు లేటు, వీడియో చూద్దాం పదండి.
Welcome back to Why Not Life channel. మీకు చెప్పాను కదా ఇందాక దేవుణ్ణి మొక్కుకుంటున్నాం, ఒక చెట్టు నరుకుతున్నామని. ఇక్కడ మా మామయ్య స్థలం అనమాట. ఇప్పుడు ఇక్కడ కాంపౌండ్ కట్టడానికి ఇది అడ్డు వస్తుంది, సో దీన్ని కోయాలనుకున్నాం. అంతేగాని మళ్ళీ చెట్లు నాశనం చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్పేసి మళ్ళీ ట్రోల్ చేయడం కానీ అనుకోకండి.
ఏమనుకోవద్దు,
ఈ చట్నీ ఈరోజు మాకు అడ్డు వస్తుంది కాబట్టి కొట్టేస్తున్నాం. అట్లనే వీడియో కూడా మీకు చూపిస్తే సాటిస్ఫై ఉంటుంది ఉంటుంది కదా, సో అందుకని దీన్ని చూపిస్తాం. ఈరోజు తాటి కొంచెం తినడం ఎలా, దాన్ని కొయ్యడం ఎలా అని చూపిస్తాం. వీడియో
వేసేద్దాం ఈరోజు.
చూసారు కదా ఎంత హార్డ్గా ఉందో. బరకలు అంటారు ఇవి, చాలా బాగా షార్ప్గా దిగుతాయి చూడండి. ఇవి కానీ తెగ అంటే ఇంక లేదు, రంపమే.
భూమి ఉంటాయి.
జాగ్రత్త జాగ్రత్త నరకమా. తాటి గుజ్జు ఈరోజు రఫ్ ఆడిచ్చాల. మా మామ పాపం చాలా కష్టపడుతున్నాడు, నేను కూడా కష్టపెడుతున్నాను అనుకోండి. ఈ పనులకి మామయ్య ఎత్తున్నాడు.
చలకమంటే నరకమంటే
చెలుగుడికి నరుకుడికి గూజు కోసం వచ్చిన తిప్పలు ఇవి.
దీన్ని ఆల్రెడీ కొంచెం నిన్నే బాగా చేసి పెట్టినా, ఇంకా పెద్దగా చెట్టుగా ఉండింది.
ఇవి పైన సైడ్లు ఉన్న బరకలు అంటారు ఇవి. బరకలు ఈ బరకలన్నీ తరుక్కోవాలా. ఇలా మంచి షార్ప్ కత్తితో నరుక్కోవాలి. ఏ కత్తులు అంటే బ్లేడ్లు ఇది తెచ్చుకున్నా అంటే తెగిపోతాయి. మా పెద్ద ప్రాణానికి ముప్పు మళ్ళీ. నరుకో. తాటి గుజ్జు తీయడం ఆషామాష పనేం కాదు, దూల తిరిగిపోతుంది. తాటి గుజ్జుతో కర్రీ కూడా చేసి తెలుసు మీకా. ఇలా ఒక్కొక్క ప్యాటర్న్ ప్యాటర్న్ తీసుకుంటూ
ఒక లేయరు
ఒక్కొక్క లేయర్ తీసుకుంటూ పోవాలి లోపలికి. ఊరికే తిన తినడానికి రాదు గూజు, తాటి గుజ్జు ఆట తీస్తుంది మనకు కూడా. నరుకో. నిజం చెప్పండి, నరుకుతుంటే మీకు కూడా నరకాలనిపిస్తుందా? తాట పోస్తున్నప్పుడు కొన్ని సాటిస్ఫాక్షన్గా ఉంటాయి కొన్ని వీడియోలు. చూడండి మా మామయ్య పాపం కొట్టి కొట్టి అలసిపోయాడు పాపం. నేను కాసేపు నరకనా,
చేస్తా.
నరికేది ఏముందిరా కానీ రా నాయన అంటావా.
ఇటు బాగా సడన్గా తీసుకొని మళ్ళీ ఇదిగో బరక చూడండి, ఈ గాన బ్లేడే తెగిందంటే ఇంకంతే సంగతి అయిపోతాం ఇంక మేము. చూడండి చూసారమ్మా ఎంత క్లీ అది దానికి షార్ప్, దాన్ని తీసేసామంటే ఏం తెగే అవకాశాలు ఉండవు.
ఇరవై దోశ కిందదన్నా
రోజు తినడానికి సమయం ఆసన్నమైంది మిత్రమా.
రెడీనా మీరు కూడా?
మీకు కూడా చాలా ఊరటం ఉంది కదా వివర్స.
కాలేజ్
చూడండి గూజు కోసం కాలేజీ ఎగనొక్కాడు ఒక పిల్లడు అయితే వీడియో చూసింటారు సిగ్గుపడిపోతున్నాడు చూడండి.
ఆడపిల్లకాయలు చేస్తున్నారు.
చూడండి తెల్లగా లేయర్స్ లేయర్స్ లేయర్స్గా వస్తుంది. అంటే ఇంతకేమో గ్రీన్ కలర్లో ఉన్నాయి, ఇప్పుడు వైట్గా వచ్చాయి చూడండి లోపల. అంటే కొంచెం లేత లేతగా ఉంటాయి అన్నమాట బరకలు లోపల. పాపం మా మామయ్య చూడండి పాపం చెమట పట్టి కొట్టి కొట్టి సస్తున్నాడు పాపం. మా మామయ్య అలసిపోయాడు పాపం.
మామయ్య అనుకుంటే చోటు నాదనుకున్నారు, మా అన్నది.
ఒకటి మా కాదు ఆయన వచ్చే లోపల నరికేయాలి మళ్ళీ. మా పుట్టాడు గూజు కోసం చూడండి ఎట్లా చూస్తున్నాడు.
ఏమైనా కావాలరా?
పుట్టాడు కాసేపు ఆగరా పెడతామా, పైన తాటలు తీసుకోవాలి లేత దాంట్లో పైనంగా కోసుకోవాలి బరకని. వస్తున్నప్పుడు కత్తితో దీన్ని కోస్తున్నప్పుడు బాగుంటుంది తెలుసా సాటిస్ఫైయింగ్గా. ఫస్ట్ ఏమో లావుగా ఉండేది, ఇప్పుడు ఉన్న కూడా సన్నగా మారుతుంది చూడండి.
ఇంకా సన్నగా అయిపోద్ది.
కత్తి కూడా బ్లేడ్ దిగినట్టు దిగుతుంది.
నా ఓడి చూస్తే ఇప్పుడు నోరు ఊరిపోతుంది, చెట్టు మీద పడిపోయేలాగా ఉన్నాడు.
చూడండి పాపం ఎప్పుడు ఎప్పుడు పెడదామా, ఎప్పుడు ఎప్పుడు తినేసి పోదాం, కాలేజీ పోదాం అన్నాడు ఆ పిల్లడు అయితే. అదే పాగరా పుట్టాడా పెడతామా. చూడండి ఫస్ట్ ఏమో ఇంతలా ఉంది, ఇప్పుడు చూడండి ఎంత సన్నగా మారిపోయిందో.
ఉన్నాయి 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 ఉన్నాయి.
ఓకే, తాటి గూజు కోసం వచ్చిన తిప్పలంటే ఇయ్యే కదా. నరకో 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 నరకో. ఫైనల్లీ ఇంకా రాబోతున్నాం.
దగ్గరికి అయితే వచ్చాను,
చూడండి ఇంకా లోపల ఇంకొక ఒక రెండు లేయర్లు తీసినాం అనుకో, వచ్చేసి గూసుని లాగించచ్చు. అబ్బా భలే ఉందిరా నాయనా.
ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చాను.
ఫైనల్ స్టేజ్కి వచ్చేసాం, ఇంక ఇంచేసి తిరిగిపోతుంది ఫస్ట్. గూజు వచ్చిందే చూడండి, ఇది కూడా గూజే
భలే ఉంటుందిరా డైలీ ఎట్లా
ఉంటుంది టేస్ట్ ఇది.
మీ టౌన్లో ఉన్నవాడికి తెలియదేమో, విలేజ్లో ఉన్నవాడికి పిచ్చి దీన్ని చూస్తే
ఎంత ఎంత బాగుంటుంది తెలుసా. ఏంది చంద్ర చూసారా గూజు? మా మామ చూడు లొట్టలేసుకుని తిన్నాడు. ఫైనల్ చూడు మా మామ కష్టపడ్డాడు పాపము.
మారిపో
అబ్బా అమృతం. నువ్వు పెట్టి ఇంకా ఇదే కాదు, ఇంకా మొత్తం ఇప్పి మళ్ళీ చూపిస్తాం చూడండి. కాకా నీట్గా ఎందుకు అక్కడ చెట్ల కోసుకోవడం, నీట్గా గోడ మీద కూర్చొని. అదే ఫైనల్లీ మౌన్ అయితే సాధించాం. ఇప్పుడు దీన్ని మంచిగా నీట్గా చేసుకొని తింటే
రాలేదు రూది.
తక్కువ ఉంటుంది వ్యవహారం.
అంటే
చేతులు ఆడతాయి
ఇట్లాంటి లేయర్స్ పది పదిహేను ఉంటాయి. ఉండు ఉండు టీ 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 అటులాగా
అట్లా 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 ఉండు, ఇక పట్టుకోండి
కింద రాలిపోతుంది చూసారా. ఇది ఇట్లాంటి లేయర్స్ ఒక పది పన్నెండు ఉంటాయి చూడండి. మీ మీద లెక్కేస్తాం చూడు. పాపం మా పిల్లడు గూజు కోసం ఎట్లా ఉన్నాడు పాపం, ఇంత డాన్స్ పెట్టండి పెట్టండి. ఇదిగోండి చూడా లేయర్స్ ఎట్లా ఎట్టుందా అంటే పై కొంచెం ఒగురుగా ఉంటాయి,
బాగా.
తినచ్చు కొంచెం లేతగా ఉంటాయి. వచ్చేసింది భుజం. ఇగో ఇవి కూడా తినచ్చా చూడండి ఎంత గూజునాయి మొదలు, ఎంత గూజునాయి, తెల్లగా ఉంటుంది.
ఇది last final layer.
Light fan లేదా బాగుంటుందా ఇది? అబ్బా
ఇట్లా ఉందా?
చూడండి ఎంత తెల్లగా, చూడండి ఎంత సుదూరంగా ఉందో.
ఇగో చూడు, ఒకప్పుడు ఇదే స్ట్రాంగ్గా ఉండే దబ్బే చూడు, జస్ట్ అట్లా ఇంత ఇరిగిపోద్ది.
చూడే కదా పైన ఇది గూజు భలే ఉంటుంది. ఆ గూజు మాత్రం తెలుసుందా? మీకు కూడా కావాలా?
నోట్లో నోట్లో వేస్తే కరిగిపోతున్నా.
సరిపోతుంది అంతే. పాల మెత్తడి మన నెల్లూరు భాషలో చెప్పాలంటే
ఇదిగో
సూపర్ ఉంది గుమ్మ మాసం. మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి, ఆర్డర్ లెక్క పంపిస్తాం ఇంటికి. అలా ఫైనల్ గూజు అయితే సాధించాం.
ఎలా ఉందన్నా
ఎలా ఉందన్న గూజా?
నవర్ భాయ్, ఎలా ఉందా?
సూపర్లా? మా అందరూ పెట్టిన గూజా భలే ఉంది అంటున్నారల్లా. మీకు కూడా కావాలంటే మా ఇంటికి వచ్చేసారు అనుకోండి, అడ్రస్ పెడతాం డిస్క్రిప్షన్లో ఉంటుంది. మా ఇంటికి కానీ వచ్చారనుకోండి మీకు కావాల్సిన కోసి పెడతాం. సరేనా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి అన్న.
ఏం చేస్తా
చాలు.
చెప్పారు కదా, నవ్వుతున్నారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఇలాంటి మరిన్ని మరికొన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాం. Please do subscribe our channel and like and comment, share. Thank you.